గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
జనని జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి. జన్మనిచ్చిన తల్లి జన్మభూమి స్వర్గం కంటే గొప్పవి. అటువంటి జన్మభూమిని విడిచిపెట్టి జీవించాల్సినటువంటి దయనీయ పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది. ప్రధానంగా భారతదేశానికి పల్లెటూర్లే పట్టుకొమ్మలు. అటువంటి పల్లెటూళ్ళు నేడు వెలవెలబోతున్నాయి. ఎంతోమంది గ్రామం నుంచి వలస వెళ్ళిన నేపథ్యంలో ఊళ్ళన్నీ ఖాళీ అవుతున్నాయి. ప్రధానంగా కొంతమంది పనుల నిమిత్తం పొట్ట చేత పట్టుకొని వలసలు వెళ్తుంటే, మరికొంతమంది విద్య, ఉద్యోగం, వ్యాపార నిమిత్తం పట్టణాలకు, విదేశాలకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పల్లెటూళ్ళలో ఉన్నటువంటి ఇళ్లకన్నింటికి తాళాలేసినటువంటి పరిస్థితి, గ్రామాలు కూడా ఖాళీ అవుతున్నటువంటి పరిస్థితులు దాపురించాయి. ప్రస్తుతం మనం బాపట్ల జిల్లా అమృతలూరు మండలం తురిమెళ్ల గ్రామంలో ఉన్నాం. ఈ తురిమెళ్ల గ్రామం నుంచి కూడా వివిధ అవసరాల నిమిత్తం కూడా ఎంతోమంది విదేశాలకు, పట్టణాలకు తరలి వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో కూడా ఈ గ్రామంలోని ఇళ్లకైతే తాళాలేసి ఉన్నాయి, గ్రామం అయితే ఖాళీ అవుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ గ్రామం నుంచి ఎంతమంది విదేశాలకు కానీ పట్టణాలు కానీ వెళ్ళారు, మొత్తం ఇటువంటి పరిస్థితి ఎప్పటి నుంచి దాపరించింది తదితర విషయాలన్నీ గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. ఒకానొకప్పుడు వందలాది కుటుంబాలు ఉన్నటువంటి ఈ గ్రామం నేడు ఎందుకు పదుల కుటుంబాల సంఖ్యలోకి మారాల్సిన పరిస్థితి వచ్చింది? ఎందుకు గ్రామం నుంచి అధిక సంఖ్యలో వలసలు వెళ్ళారు? ఎందుకు గ్రామం ఖాళీ అవుతున్నటువంటి పరిస్థితి తదితర వివరాలన్నీ కూడా మన ఇక్కడ కొంతమంది గ్రామస్తులు అయితే ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలు అడుగుదాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఒకప్పుడు తురిమెళ్ళు అంటే ఎంతోమంది వందలాది కుటుంబాలతో కలకలాడుతూ ఉండేటటువంటి పరిస్థితి నేడు ఎందుకని ఆ కుటుంబాల సంఖ్య తగ్గిపోయింది, గ్రామం కూడా ఎందుకని ఖాళీ అయిపోతుంది, మెల్లమెల్లగా ఇంటికి ఎందుకు తాళాలు పడి అట్లాగే పరిమితం అయిపోతున్నాయి అంటే ఏం చెప్తారు సార్?
నా పేరు పర్వతనేని భానుప్రసాద్ అండి. ఇంటికి తాళాలు వేసి వలస వెళ్ళిపోతున్నారంటే కారణం అది మా ఊర్లో స్కూలు పంతొమ్మిది వందల ఏడులోనే పెట్టారని మాకు తెలుస్తుంది. అప్పటి నుంచి చదువుకుని చదువురీత్యా చదువుకుని ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళిపోవటం, వాళ్ళు అక్కడ స్థిరపడి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అక్కడ స్థిరపడటం, కొంతమంది విదేశాలకు వెళ్ళటం. ఒకప్పుడు అరవై ఎనభై పంతొమ్మిది వందల ఎనభై రాక ఉంది కానీ రైతు పరిస్థితి ఇవాళ రైతు పరిస్థితి కూడా బాగోలేదు. ఏదో వలసకి బయటికి వెళ్ళి ఏదో సంపాదించుకుని పది రూపాయలు వస్తే పిల్లలు చదివించుకోవటం, ఆ రకం కొంతమంది బయటకు పోయి, కొంతమంది ఎటు పోలేక, కొంతమంది మూడు అంకెల్లో ఉండేవాళ్ళు, నాలుగు అంకెల్లో ఉండేవాళ్ళు ఇవాళ రెండు అంకెల్లోనే ఉన్నారు ఊళ్ళో కుటుంబాలు. అలా మా ఊరి మీద స్కూలు ఉండటం వల్ల కొంతమంది చదువుకొని ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళేవాళ్ళు ఒకటి కారణం. కొంతమంది ఇక్కడ డెవలప్ కాలేకపోవటం కొంత కారణం అది. కాబట్టి ఇక్కడ తాళాలు వేయాల్సి వచ్చింది, కొంతమంది వెళ్ళిపోయారు. ఉండాళ్ళు ఏమో ఏది గతి లేక ఆ ఉండ పొలం అదే మాగాణి పండించుకుంటా అట్లాగే పడి ఉండారు అనమాట. కారణం అది.
సార్, పల్లెటూళ్ళు అంటే సహజంగా ఏంటంటే అంటే చాలా అందాలు ఉంటాయి. ఉదయాన్నే కోడి కూతలు కానివ్వండి, ఆ వేప చేదులు, అదేవిధంగా పాల పొంగులు, గడ్డివాములు, ఏదైతే సంబంధించి జోడెద్దులు కానివ్వండి, అట్లాగే ఈ క్రమంలోనే కొంతమంది అదేవిధంగా ఒక కలివిడి వాతావరణం ఉంటుంది. ఎవరైనా కానీ అక్కాయి, చెల్లి, బావ, బామర్ది, మామ, అల్లుడు అనేటువంటి అంటే వేరే ఇతర కూడా ఇళ్ళైనా కానీ అట్లాంటి ఒక బంధాలతో పిలుచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి నేపథ్యంలో ఇంత పెద్ద మొత్తంలో ఊరు ఖాళీ అవుతున్న సందర్భంలో మీకు ఎలా అనిపిస్తుందండి?
బాధేస్తుందండి. పల్లెటూరు వాతావరణం అందంగా ఉండటం, కోడులు కోయటం ఇవన్నీ బాగా చెప్పుకోవడానికి బాగా ఉంటుంది. అయితే మనకి గడుపు కడుపు నిండదుగా. కాకపోతే ఈ పోయిన వాళ్ళు ఎప్పుడన్నా నాలుగు రోజులు ఉండి వచ్చి వచ్చి ఉండి వెళ్తే మనకి కాస్త సంతోషంగా ఉంటుంది అనమాట. ఇవాళ కూడా ఇక్కడ జాతరని పెట్టే పోయిన సంవత్సరం ఈ కట్లమ్మ తల్లి మా గ్రామ దేవత ఇదంతా డెవలప్ ఇచ్చినారు. ఇప్పుడు ఈ డెవలప్మెంట్ సుమారు ఒక యాభై లక్షలు పెట్టాను. యాభై లక్షలు ఏంటంటే ఈ విదేశాల్లో ఉండ కానీ, బయట ఉండాలి కానీ, చుట్టుపక్కల ఊళ్ళాలు కానీ అందరూ ఇచ్చిన డబ్బులతో ఇది అంతా డెవలప్ చేసాం. బయట వాళ్ళ నుంచి వస్తే మేము చాలా సంతోషపడతాం. కనీసం ఆ రెండు రోజులన్నా మేము తృప్తిగా ఉండి వాళ్ళని చూసి ఆనందపడతామని మాకు అదే మాకు కావాల్సింది. అది జరుగుద్దని ఆశిస్తున్నాం. మరి ఎలా ఉంటుందో.
సార్, ప్రధానంగా అంటే మీ గ్రామంలో ఇక్కడ వచ్చే ముందు చూస్తే కూడా చాలా ఇల్లు కూడా పాడుపడిపోయి ఉన్నాయి. ఆ తాళాలు కూడా వేసి తాళం కప్పలు కూడా తుప్పు పట్టి ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఆ ఇళ్ళని విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు అయినా అంటే అసలు ఆ తాళాలు కూడా తీయకుండా ఎందుకు అలా ఉంచారండి?
మీరు వేసే తాళాలు కొంతమంది దగ్గరలోనే ఉండరు. ఆ రోజు వేరే ఊళ్ళు వెళ్ళి ఉండే వెళ్ళి రావడానికి తాళం వేశారు. కానీ చాలా మట్టుకి కొంతమంది ఇళ్లల్లో ఉంటున్నారు. కొన్ని ఇళ్ళు విదేశాలు వెళ్ళిపోయిన ఇళ్ళు మాత్రం పడేశారు. మా మేనల్లుళ్ళు ఉన్నారు hyderabad లో. వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి ఊళ్ళో రావాలని ఒక ఇల్లు కట్టుకున్నారు. ఇక్కడ కట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళు ప్రతి నెల ఎవరో ఒకళ్ళు వస్తారు. ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. అలా అందరూ రావాలని మేము కోరుకుంటున్నాం. మరి అందరికి రావడానికి సాధ్యపడదేమో. ఏదేమైనా ఈ పల్లెటూరులో వీళ్ళ బ్రతుకులు ఇంతేనండి. అందుకన్నా ఎవరు చేయగలిగింది లేదు.
సార్, మొత్తం అంటే మీకు తెలిసి ఒకప్పుడు మీ గ్రామ జనాభా ఎంత, ఇప్పుడు ఎంత ఉందండి?
మాకు తెలిసి మా జనాభా ఒకప్పుడు ఈ మా కమ్యూనిటీలో చెప్పగలుగుతున్నా కానీ పదిహేను పదహారు వందల మంది రాకుండేవాళ్ళు. ఒక ఓసీ వరకు నేను చెప్తూ చెప్పగలుగుతున్నాను. ఓసీలు కానీ బీసీలు కూడా అంతే. అటంటప్పుడు ఈ కమ్యూనిటీలో ఇవాళ ఒక వంద నూట పాతిక మంది, అంతకన్నా నూట ఇరవై ఐదు మంది కన్నా ఎక్కువ లేరు.
సార్, మీరు చెప్పండి, అంటే ప్రధానంగా ఈ గ్రామంలో కూడా అంటే మాకున్న సమాచారం ప్రకారం ఏంటంటే మేము వచ్చి ఎప్పుడో అంటే విద్యావంతులు ఎక్కువ ఉంటారని చెప్పని అంటూ ఉంటారు. మేము వచ్చే సందర్భం కూడా ఏదైతే పంతొమ్మిది వందల సంవత్సరంలో ఒక నిర్మించినటువంటి ఒక స్కూల్ కూడా మాకు దర్శనమిచ్చింది. అంటే ఏం చెప్తారు సార్, అంటే ప్రధానంగా ఈ గ్రామం విద్యావంతులు అధికంగా ఉండడమే ఈ గ్రామం ఖాళీ అవడానికి ప్రధాన కారణమా?
అవునండి, నైన్టీన్ నాట్ సెవెన్లో కట్టారు. ఫౌండర్ చేశాను జీసీ రాయ్ అండ్ జార్జ్ కార్పొరేషన్.
అంతకుముందే ఉంది. ఆయన ఫౌండేషన్ హెచ్ బిల్డింగ్ అంటారు. హెచ్ అంటే హై స్కూల్ కదా, అది పెట్టి ప్లాన్ కట్టారు. హెచ్ బిల్డింగ్కి అక్కడ ఫౌండేషన్ వేశారు. అక్కడి నుంచి బాగా స్టార్ట్ అయింది. నాకు I came, నేను ఇక్కడికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చానండి, after after my father's retirement. అప్పటి నుంచి నాకు తెలుసు. కానీ అంతకుముందు ఎవరన్నా ఇప్పుడు చెప్తే వింటమే కానీ నాకు ఇంకా అంతకుముందు తెలియదండి. మా ఫాదర్ ఫాదర్స్ వాళ్ళంతాను అక్కడ ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళంతా అబ్రాడ్ వెళ్ళిపోయారు. తర్వాత ఇక్కడికి వచ్చేసారు. మేము కూడా జాబ్ చేసేసి ఇక్కడ సెటిల్ అయిపోయాము. ఎక్కువగా స్కూల్ ఉండటం వల్ల చదువుకున్న వాళ్ళంతాను పైకి వెళ్ళిపోవటం, వాళ్ళ పేరెంట్స్ పిల్లలు అక్కడ సెటిల్ అయిపోవటము, వీళ్ళు జాబ్ చేసిన వాళ్ళు మనకేదో కొద్ది గొప్ప పొలం ఉంది ఇక్కడదో సెటిల్ అయిపోదామనే ఉద్దేశంతో వచ్చారు. ఎక్కువ మంది ఫారిన్కి వెళ్ళిపోయారండి. They didn't come back. అది నాకు తెలిసిన పరిజ్ఞానంలో అది.
సార్, ఈ స్వాతంత్ర పూర్వం ముందు నుంచే ఇక్కడ ఇక్కడ స్కూల్ ఉంది, ఎంతోమంది విద్యావంతులు అయ్యారు, విదేశాలు కూడా వెళ్ళారు అన్నారు. ఈ గ్రామం నుంచి కూడా అంటే ఎవరన్నా బాగా ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, ఎవరైనా గొప్ప స్థాయిలో ఉద్యోగాలు కానివ్వండి, పదవి బాధ్యతలు చేసిన వాళ్ళు ఎవరున్నారా?
ఉన్నారండి. కల్లూరు చంద్రమౌళి గారి పక్కన మోపురం విలేజ్ ఉంది. ఆయన ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి మద్రాస్ ప్రావిన్సీలో ఎండోన్మెంట్స్ మినిస్టర్గా చేశారు. అది మా ఫాదర్ సమకాలీకులు కాబట్టి నాకు తెలుసు. పోతే ఆ తర్వాత నేను భానుప్రసాద్ గారి తాతగారు ఉన్నారు. ఆయన మద్రాస్ ప్రావిన్సీలో he worked as a D G M for South Central Railways, that is also very highest second post. తరువాత యడ్లపాటి వెంకటరావు గారు మన అందరికీ తెలుసు, మినిస్టర్ చేశారు, తర్వాత ఎంపీ చేశారు, ఎమ్మెల్యే చేశారు. Very recently passed away in Hyderabad. ఆయన కూడా ఇదే ఇక్కడ బోడపాడు ఇక్కడే చదువుకున్నారు. పోతే ఇంకా మీ అందరికి well noted man, leather technology of director of Government of India when Indira Gandhi was the Prime Minister of India. ఆయన నెక్స్ట్ వన్ కిలోమీటర్లో ఉంది ఎలవరు. ఆయన కూడా ఇక్కడ చదువుకొని ఇక్కడికి వచ్చారు. ప్లేన్ క్రాష్లో చచ్చిపోయారు. My father brother ఉన్నారు, కొత్తపల్లి రంగారాజు చౌదరి అని. He worked Netaji Subhash Chandrabose for four years in nineteen forty to forty four and he fought for the freedom of India from outside of the country. He also passed away nineteen nineteen fifty two or so. తెలియదు అప్పటికి, I didn't born in those days. అట్లా ఇంకా చాలామంది ఉన్నారండి నాకు తెలియని వాళ్ళు. ఈ ఫస్ట్ తురుమెళ్ళ నుంచి లండన్ వెళ్ళిన వాళ్ళు ఇద్దరు ఉన్నారండి. ఇప్పుడు డీజీఎం సౌత్ సెంట్రల్ రైల్వేస్ అని చెప్పాను చూడండి, పర్వతనేని శివలింగయ్య చౌదరి గారు, కొసరాజు నరహరి గారండి, ఆయన బ్రిటిష్ వాళ్ళ రూల్. వీళ్ళిద్దరూ first two people who went to London for their education. ఆయన అక్కడ భద్రాచలం అక్కడ ల్యాండ్స్ అక్కడ సెటిల్ అయిపోయారు. ఈయనేమో nineteen seventy three I think he passed away, Sivalingaiah Chowdary గారు. వాళ్ళ పిల్లలందరూ అబ్రాడ్లో ఉన్నారు. ఆయన ఫాదర్ కూడా ఈ ఆయన అబ్బాయి కూడా ఈ మధ్య passed away, Lieutenant Colonel in military defence. He passed away few years back.
మీరు ఇప్పుడు అంటే ఇన్నేళ్ళగా ఈ గ్రామంలో ఉంటున్న ఒక గ్రామస్తుడిగా మీకు ఎలా ఉంది సార్, ఏం చెప్తారు?
గ్రామస్తులు అంటే సౌకర్యాలు చూస్తున్నారండి ప్రతి వాళ్ళు. ప్రతి గ్రామం నుంచి కూడా సౌకర్యాల కోసం టౌన్లోకి వెళ్ళిపోవటం చేయటం, ఖాళీలు అవుతున్నాయండి. లగ్జరీకి వాళ్ళు అలవాటు పడిపోయారు. చదువులు అంటాం ఇల్లు ఖాళీ చేయటం, చదువులు అంటాం ఇల్లు ఖాళీ చేసి టౌన్లోకి వెళ్ళిపోతున్నారండి.
అంటే కొంతమంది విదేశాల్లో జాబులు చేస్తున్నప్పుడు కూడా తల్లిదండ్రుల్ని వాళ్ళ సొంత గ్రామాల్లో ఉంచే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఇక్కడ ఆ గ్రామ ఈ గ్రామంలో అటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారండి?
మేము ఆల్రెడీ పిల్లలు మాకు యూకేలో ఉన్నారండి. మేము ఇద్దరమే భార్యాభర్తలు ఇద్దరం పడి ఉంటాం. అట్లాగే రవీంద్ర వాళ్ళు కూడా అంతే ఉంటారు.
ఫోన్లు చేస్తూ ఉంటారండి మీ పిల్లలు? ఫోన్లు చేసి మీతో మాట్లాడడం కానివ్వండి, ఎలా ఉన్నారు మాట్లాడడం అవన్నీ జరుగుతూ ఉంటాయా?
ఇక ఆ టచింగ్కి తరువు లేదు లేదండి. మనం ఓ ఓపిక ఉండాలి కానీ రోజు రెండు మూడు సార్లు అయినా చేసి యోగక్షేమాలు అడుగుతుంటారు. బాగానే ఉంటుంది అంతవరకు. ఏదైనా మంచాన పడితే సర్వీసులు కావాలంటే చేసేవాళ్ళు లేరు. అది
ఎప్పుడైనా అన్నారా ఎందుకు నాన్న అక్కడ అంటే అది ఒక గ్రామం కదా, అక్కడ సరైన మౌలిక సదుపాయాలు ఉండవు కదా, మీరు వచ్చేసేయండి మా దగ్గరికి నేను అడిగిన సందర్భాలు ఎప్పుడు ఉన్నాయండి?
అంటారండి వాళ్ళు. వాళ్ళు అంటారు కానీ మనకి ఉండలేమండి, పిల్లల దగ్గరికి వెళ్ళి ఉండలేం.
పెద్దనా ఎంత ఉంటుంది పెద్దనా మీ వయసు?
నా పేరు వి సంగమేశ్వరరావు, మాది తురిమెళ్ళ.
ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది
వయసు డెబ్భై నాలుగు సంవత్సరాలు.
పెద్దనా? డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉంటుంది. మీ ఊర్లో అంటే ఎన్నో తరాలని చూసుంటారు, ఎంతోమంది చూసుంటారు. అటువంటి మీ కళ్ళ ముందే ఈ గ్రామంలో ఒకప్పుడు కళకళలాడుతూ ఎంతో నిండుకున్న గ్రామం ఈ రోజున ఖాళీ అయ్యి వేరే విదేశాలకి వలసలు వెళ్తున్న నేపథ్యంలో కూడా వివిధ అవసరాల నిమిత్తం ఎలా ఉంటుంది పెద్దాయన?
ఇప్పుడు నేను పంతొమ్మిది వందల అరవై నాలుగు దాకా ఇక్కడ చదివానండి, ఫోర్త్ ఫారం ఈ స్కూల్లోనే. అరవై నాలుగు నుంచి ఎనభై రెండు దాకా నెల్లూరులో ఉన్నానండి. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ తురిమెళ్ళలో ఉన్నా. అంటే మూడు తరాలు చూశానండి. వాళ్ళు వెళ్తున్నారు అని అడిగారు కదా, అందరూ ఎందుకు వెళ్తున్నారు అని అంటే, ఇక్కడ స్కూల్ ఉండటం వలన మొట్టమొదలు బాగా విద్య అభివృద్ధి చెంది అన్ని డిపార్ట్మెంట్లోకి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే, ఇంజనీరింగ్ అయితేనే, రైల్వేస్ అయితే, ఏటిల్లోనైనా ముందు పెద్ద పోస్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు తురిమెళ్ళ వాళ్ళు ఉన్నారండి. కాబట్టి ఎందుకు వెళ్ళారు ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదండి, ఉన్న భూమి చాలదండి జనాభాకి. దానికోసం అని చెప్పి వాళ్ళు వెళ్ళటం ఒక రకంగా మంచిదండి. ఎందుకనంటే దేశం అభివృద్ధి చెందుతుంది, వీళ్ళు కూడా అభివృద్ధి పథంలో వెళ్ళేదానికి వీళ్ళు కూడా విదేశాలకు వెళ్ళారు. ఇప్పుడు మేము ఇక్కడ ఇవన్నీ సాధించి చేయాలి అని అంటే వాళ్ళ సహకారం సహాయ సహకారాలతోనే ఇక్కడ జరుగుతుంది. వచ్చినప్పుడు భానుప్రసాద్ గారు చెప్పినట్టు వాళ్ళు రెండు మూడు రోజులు మేము పిలిచినప్పుడు వచ్చినప్పుడు మాతో మాట్లాడుతుంటే మాకు అదే ఆనందం, ఇంకేముండదు. అది పోలీస్ డిపార్ట్మెంట్లో కొత్తపల్లి భోషయ్య గారు, యార్లగడ్డ సూరయ్య గారు, ఆయన పర్వతనేని ప్రసాద్ గారు, మాధవి గారు. మాధవి నాకు జూనియరే, నా నాకన్నా వెనక చదివినాడే. అతను కూడా ఎస్పీ పోస్టులో చేసి రిటైర్ అయ్యాడు. ఇట్లాంటి పో మంచి పోస్టుల్లో ఉన్నటువంటి వాళ్ళే.
సార్ మీరు చెప్పండి, నిజంగా ఈ రోజున తురిమెల గ్రామం అయితే పెద్ద ఎత్తున ఖాళీ అవుతుంది, ఇంటికేసిన తాళాలు అట్లాగే అంటిపెట్టుకుని ఉంటున్నాయి అని చెప్పనేసి ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. వచ్చి చూస్తే కూడా మాకు అటువంటి పరిస్థితులు, వాస్తవ పరిస్థితులు ఎలాగే దర్శనం చేస్తుంది. ఏం చెప్తారు ఈ సందర్భంగా?
SumanTV వారికి నమస్కారం అండి. చాలా దారుణంగా ఉన్నాయి పల్లెటూరు పరిస్థితులు. ముఖ్యంగా ఇక్కడ అందరూ అమెరికా వెళ్ళిపోయారు. అమెరికానే కాకుండా బెంగళూరు, hyderabad కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ స్థిరపడి ఉన్నారు. తర్వాత ఇక్కడ మౌలిక వసతులు అంటే హాస్పిటల్స్ కానీ ఇవి కానీ సరిగ్గా లేవని తెనాలి ఇలాంటి చోట్ల ఉండేవాళ్ళు కొంత మరికొంతమంది ఉన్నారు. సరే, తెనాలి ఉన్నవాళ్ళు లోకల్లో ఉన్నట్టేను వచ్చి వెళ్తూ ఉంటారు. ఇక దూరాన ఉన్నవాళ్ళు మాత్రం ఇట్లా మన భానుగారు చెప్పినట్టు ఫంక్షన్లు అవి పెట్టినప్పుడు సంవత్సరానికి ఒకసారి గ్రాండ్గా అందరూ వచ్చి చూసి వెళ్తుంటారు. బాగా సంతోషంగా ఉంటుంది మాకు ఆ రోజు.
అంటే ప్రధానికి సంబంధించి కొంతమంది అయితేనేమన్నా ఏదైతే విదేశాల్లో స్థిరపడే నేపథ్యం కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని అక్కడ పిలిపించుకొని, అంటే పట్టణాల్లో కానివ్వండి విదేశాలు కానీ పిలిపించుకొని ఉంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కొంతమంది కూడా ఏంటంటే పిల్లలు విదేశాల్లో ఉన్నప్పుడు కూడా ఈ గ్రామాన్ని అంటిపెట్టుకొని కూడా ఉంటున్నారు. ఏం చెప్తారండి ఈ సందర్భం?
మరి ఇక్కడ ఆస్తులు ఉన్నాయండి. ఇక్కడ రెండు ఎకరాలు ఉన్నాయండి, ఐదు ఎకరాలు ఉన్నాయండి, పది ఎకరాలు ఉన్నాయండి, ఆస్తులు ఉన్నాయి. మరి ఈ ఆస్తుల్ని కాపాడుకోవాలి కదా, గ్రామాలను అంటిపెట్టుకుని ఉండాలి కదా. ఆస్తులు కాపలా కాస్తున్నట్టేనండి. ఇంటికి ఇద్దరు ఉన్నారు అంతే, అంతకు మించి ఎవరు లేరు. ఈ ఆస్తులు కాపలానే అనే తదనంతరం ఇక ఎలా ఏంటి అనేది మాకు తెలియదు. వెళ్ళిన వాళ్ళు రావటం లేదు. ముఖ్యంగా అమెరికా కానీ ఫారిన్ కంట్రీస్ వెళ్ళిన వాళ్ళు మాత్రం రావటం లేదు. hyderabad, బెంగళూరు వెళ్ళిన వాళ్ళు మాత్రం వచ్చి వెళ్తుంటారు, చూసుకుంటుంటారు.
ప్రధానంగా తుర్మేళ్ల గ్రామంలో ఏదైతే స్వాతంత్రానికి ముందే బ్రిటిషర్లు నిర్మించినటువంటి పాఠశాల ఓ గ్రామంలో ఉన్న నేపథ్యంలోనే ఎంతోమంది విద్యావంతులైన కారణంగానే ఈ గ్రామం ఖాళీ అవ్వడానికి ప్రధాన కారణంగా అయితే గ్రామస్తులు చెబుతున్నారు. ఇక్కడ నుంచి ఎంతోమంది మేధావులు విద్యావంతులుగా ఎదిగి సంబంధించి పట్టణాలకు అదేవిధంగా విదేశాలకు వెళ్ళి స్థిరపడిపోయారు. స్థిరపడిపోయిన నేపథ్యంలోనే కూడా వాళ్ళ తల్లిదండ్రులు కుటుంబ సభ్యులను కూడా అక్కడ తీసుకెళ్లిన నేపథ్యంలోనే గ్రామం కొంతమేర ఖాళీ అయిందని కూడా గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద అయితే ఒకప్పుడు ఎంతోమంది నిండుకుండతో ఎంతోమంది జనాభాతో కలకల్లాంటి గ్రామం నేడు ఏదైతే వెలవెలబోతున్న కూడా చాలా ఆవేదనకరంగా ఉందని కూడా వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పుడు కూడా ఆ పల్లెటూరు నిజంగానే పట్టుకోమలని, పల్లెటూరులో ఉండేటటువంటి ఆ సం సత్సంబంధాలు ప్రేమానురాగాలు బయట ఎక్కడ ఉండమని కూడా వాళ్ళైతే హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో వరప్రసాద్, SumanTV, బాపట్ల జిల్లా తురిమెళ్ళ నుంచి.